దక్షిణ ఆఫ్రికాతో ఆడబోయే వన్డే సిరీస్ కోసం టీం ఇండియా స్క్వాడ్ను BCCI అధికారికంగా ప్రకటించింది. ఈసారి ముఖ్యమైన మార్పు ఏమిటంటే వన్డే ఫార్మాట్కు కొత్త కెప్టెన్ను ఎంపిక చేశారు. అనుకున్నట్టే కేఎల్ రాహుల్కు నాయకత్వ బాధ్యతలు అప్పగించారు. అంటే మన వన్డే కెప్టెన్ శుభమన్ గిల్ ఈ సిరీస్ను మిస్ అవబోతున్నాడు. అతనికి వచ్చిన నెక్ స్పాజం ఇంకా పూర్తిగా తగ్గకపోవడంతో కేవలం ఈ సిరీస్ మాత్రమే కాదు, టీ20 సిరీస్ కూడా మిస్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో గిల్ వచ్చే ఏడాది న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్ నుంచి మాత్రమే కంబ్యాక్ అవుతాడని అంచనా. ఇక శ్రేయస్ అయ్యర్ విషయానికి వస్తే పరిస్థితి మరింత సీరియస్గా కనబడుతోంది. స్ప్లీన్ సెజర్ వల్ల అతను ఈ సిరీస్ మాత్రమే కాదు, న్యూజిలాండ్ వన్డే సిరీస్ కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది. కొంతమంది రిపోర్ట్స్ ప్రకారం ఐపీఎల్లో కూడా మొదటి కొన్ని మ్యాచ్లకు దూరంగా ఉండాల్సి రావచ్చు. పూర్తిగా కోలుకోవడానికి కనీసం 3 నెలలు పడుతుందని, ఆ తర్వాత రిహాబ్ కూడా ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉందని సమాచారం. ఒక డెడ్ రబ్బర్ మ్యాచ్లో డిఫికల్ట్ క్యాచ్ తీసుకుని ఇలాంటి పరిస్థితికి వచ్చాడు. కమిట్మెంట్ కోసం అందరూ మెచ్చుకుంటున్నారు, కానీ దురదృష్టం మాత్రం అతనిని వదలట్లేదు. ఇక స్క్వాడ్లోని ముఖ్యమైన మార్పులు చూస్తే అక్షర్ పటేల్ మిస్ అవుతున్నాడు. మహమ్మద్ సిరాజ్కు వర్క్లోడ్ మేనేజ్మెంట్ కోసం రెస్ట్ ఇచ్చారు. కానీ మంచి విషయం ఏమిటంటే రవీంద్ర జడేజా మళ్లీ వన్డే స్క్వాడ్లోకి వచ్చాడు. ఆస్ట్రేలియా సిరీస్లో అతన్ని పక్కన పెట్టినప్పుడు భారీ విమర్శలు వచ్చాయి. జడేజా లాంటి ఆల్రౌండర్ను ఎలా పక్కన పెడతారు అని అందరూ ప్రశ్నించారు. ఇప్పుడు అతని రీఎంట్రీ టీంకు పెద్ద బూస్ట్గా మారనుంది. అలాగే ఒక సంవత్సరం తర్వాత రిషబ్ పంత్ కూడా తిరిగి వన్డేలోకి వచ్చాడు. చివరిసారి వన్డే ఆడింది దాదాపు ఏడాది క్రితమే. అతడితో పాటు తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్ కూడా రీఎంట్రీ ఇచ్చారు. శుభమన్ గిల్ స్థానంలో ఓపెనర్గా యశస్వి జైస్వాల్ ఆడబోతున్నాడు. అతనికి బ్యాకప్గా గైక్వాడ్ను పిక్ చేశారు. ఇక శ్రేయస్ అయ్యర్ స్థానంలో రిషబ్ పంత్ మరియు తిలక్ వర్మ ఈ ఇద్దరినీ తీసుకున్నారు. సెలెక్టర్స్ అభిమానుల అంచనాలను పరిగణలోకి తీసుకుని టీంని బ్యాలెన్స్గా ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు స్క్వాడ్ చూద్దాం. Batsmen Rohit Sharma, Virat Kohli, Yashasvi Jaiswal, Tilak Varma, Ruturaj Gaikwad. Wicket keepers KL Rahul, Rishabh Pant, Dhruv Jurel. All rounders Ravindra Jadeja, Nitish Kumar Reddy, Washington Sundar. Bowlers Kuldeep Yadav, Harshit Rana, Arshdeep Singh, Prasidh Krishna. మొత్తం 15 మంది ప్లేయర్స్ ని ఎంపిక చేశారు. బుమ్రా మరియు సిరాజ్కి రెస్ట్ ఇచ్చారు వర్క్లోడ్ కారణంగా. హార్దిక్ పాండ్యా ఇంకా పూర్తిగా ఫిట్ కాకపోవడంతో అతన్ని రిస్క్ చేయకూడదని నిర్ణయించారు. టీ20 వరల్డ్ కప్ను దృష్టిలో పెట్టుకుని అతను సైద్ ముస్తాక్ ట్రోఫీలో ఆడి ఆ తర్వాత టీ20 సిరీస్ ద్వారా కంబ్యాక్ చేస్తాడని తెలుస్తోంది. దీంతో మళ్లీ నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం వచ్చింది. కుల్దీప్ యాదవ్ విషయానికి వస్తే పెళ్లి కారణంగా ఈ సిరీస్ మిస్ అవుతాడని వార్తలు వచ్చాయి. కానీ అతను టీంకు అందుబాటులోనే ఉంటాడని ప్రకటించడంతో స్క్వాడ్లోకి చేర్చారు. ఇక వైస్ కెప్టెన్ విషయానికి వస్తే ఎవరినీ ప్రకటించలేదు.
ప్రస్తుతం కేవలం కేఎల్ రాహుల్ మాత్రమే కెప్టెన్గా ఉంటాడు. గిల్, అయ్యర్ ఇద్దరు ఇంజరీ అయ్యారు కాబట్టి ఇప్పటికీ వైస్ కెప్టెన్ను నిర్ణయించలేదు. సిరీస్ నవంబర్ 30న ప్రారంభమవుతుంది. మొదటి మ్యాచ్ రాంచీలో, రెండో మ్యాచ్ డిసెంబర్ 3న రాయపూర్లో, ఆ తర్వాత మూడో వన్డే డిసెంబర్ 6న విశాఖపట్నంలో జరగనుంది. మొత్తం మీద సౌత్ ఆఫ్రికాతో జరగబోయే ఈ one day series టీం ఇండియా కోసం చాలా కీలకంగా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని cricket updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.